Hello hello friends, ఈరోజు నేను మంచి టొమాటో ఊరగాయ ఏ కాలంలో అయినా పెట్టుకునే విధంగా చేసి చూపిస్తున్నాను. దీనికి నేను ఒక కిలో టొమాటోలు తీసుకున్నాను. ఇవి కట్ చేసుకునే లోపు ఒకసారి ఎలా కట్ చేసుకున్నానో చూపిస్తాను. దీని తొడిమలు తీసేసాను. ఇక్కడ సగమేమో కొన్ని ముక్కలు బాగా సన్నగా కట్ చేసుకున్నాను. ఇవి మనకు పేస్ట్ కలుపుకోవడానికి పేస్ట్ లాగా ఉండాలి కాబట్టి ఇవి మనం మిక్సీలో వేయట్లేదు. కొన్ని ముక్కలు ముక్కలు ముక్కలుగా ఉంటే బాగుంటుంది పెరుగన్నంలో నంచుకోవడానికి, అలాగా పప్పులోకి. అందుకని కొన్ని ముక్కలు నేను పెద్ద ముక్కలు కట్ చేసుకున్నాను, మరీ పెద్దవి కాదు, ఒక మోస్తరు. ఇప్పుడు అన్నీ ఇలాగే కట్ చేసుకుంటాను. ఈ కిలో ముక్కల్ని నేను మెల్లిమెల్లిగా మన అరచేయి పట్టేంత చింతపండు కూడా దీంట్లో వేసేసుకున్నాము. పీచులు తీసేయండి. నేను ఒక పెద్ద కప్పు నూనె తీసుకున్నాను. ఒక కేజీ టొమాటోలు వేసాం కాబట్టి ఇది ఒకటిన్నర పిడికిలు అనమాట. కొంచెం రెండు మూడు పెద్ద నిమ్మకాయలంతా చింతపండు తీసుకున్నాను. ఇప్పుడు మనం మగ్గ పెడదాం ముందర. ఇది అడుగు పట్టుకుంటూ ఉంటుందండి, సన్న మంట మీద ఉడికించుకోవాలి. ఈ నీరు కొత్త కొత్తలాడే నీరంతా పోయేదాకా ఉడికించుకోవాలి. అడుగును కలుపుకుంటూ ఉండాలి. కలుపుకోకపోతే అడుగు మాడిపోతుంది, ఆ ఎఫెక్ట్ పచ్చడి మీద పడుతుంది, టేస్ట్ మారుతుంది. అందుకని ఇలాగా కలుపుకోవాలి. అడుగు అస్సలు పట్టకూడదు. గెరిట స్మూత్గా నడవాలి. ఇదిగో చూసారా, అడుగు మాడలేదు. మాడకుండా కలుపుకోవాలన్నమాట. జాగ్రత్తగా తిప్పుకోవాలి. ఇది ఇంకా ఇంకిపోవాలి. మొత్తం ఇంకా ఒకేసారి చూపిస్తాను, లేకపోతే వీడియో లాంగ్ అయిపోతుంది. పావు కప్పులో సగం ఆవాలు, ఒక టీ స్పూను మెంతులు. ఇది మనం దోరగా వేయించుకుందాము. మెంతులు ఎర్రగా వేగేదాకా సన్న మంట మీద వేయించుకోవాలి. ఇది మెంతులు వేగిపోయాయి చక్కగా. మెంతులు వేగకపోతే చాలా చేదు వస్తుంది, పంట కింద నలగదు అసలు. ఇది కూడా చల్లారి ఆపేస్తున్నాను స్టవ్. చల్లారిపోయింది, చల్లార చల్లారనిద్దాము. ఇందులో చింతపండు కనుక ముద్దలు ముద్దలుగా లేకుండా మ్యాష్ అయిపోయింది చక్కగా. మీకు ఏమైనా చింతపండు కనిపిస్తే దాన్ని అట్లా మ్యాష్ చేసేసుకోండి గెరిటతో. మనం మిక్సీ వాడట్లేదు ఇక్కడ, ఓన్లీ గెరిట వాడుతున్నాము, గెరిటతోనే మ్యాష్ చేసుకుంటున్నాము. ఈ పొడి కలిపేద్దాం ఇందులో.
పావు కప్పు కన్నా కొంచెం తక్కువగా ఉప్పు వేసుకుంటున్నాను. మొత్తం వేసుకోకండి, ఉప్పు మాత్రం జాగ్రత్తగా చూసుకుని వేసుకోండి. కొంచెం అక్కడే పెట్టాను, కలుపుకుని తగ్గ తగ్గితే అప్పుడు వేసుకోవచ్చు. ఉప్పు మాత్రం ముందరే ధారాళంగా వేసుకుంటే ఎందుకు పనికిరాదు పచ్చడి. నూనెలోనే పసుపు వేసుకోవాలి ఎప్పుడు కూడా ఇలాంటి పచ్చళ్ళకి, పోపు వేసుకునే పచ్చళ్ళకి. ఒక టీ స్పూన్ ఇంగువ, వెల్లుల్లి ఇష్టం ఉన్న వాళ్ళు వెల్లుల్లి వేసుకోవచ్చు, నేను ఊరగాయల్లో ఇష్టపడను. హాఫ్ కప్పులో సగం కారం వేస్తున్నాను. ఉప్పు కూడా పావు కప్పులో సగం వేసాను. అలాగే కారం కూడా అరకప్పు కన్నా తక్కువ వేసాను, కొంచెం వెల్తిగా. ఈ కారం కారం అనేది కారం మిరపకాయలను బట్టి ఉంటుందండి. కొన్ని మిరపకాయలు బాగా కారంగా ఉంటాయి, కొన్ని తక్కువ కారం, కొన్ని ఎక్కువ కారం ఉంటాయి. ఆ కారాన్ని బట్టి మీరు వేసుకోండి. నేను వేసింది మాత్రం అరకప్పు కన్నా కొంచెం వెల్తిగా, అరకప్పుకి కొంచెం వెల్తిగా తీసుకున్నానండి. టేస్ట్ చూశాను, నాకు తగ్గింది. అరకప్పు కన్నా వెల్ మొత్తం వేసేసాను అనమాట. హాఫ్ కప్పు వేసేసాను. సో నేను చెప్పే లెక్క అరకప్పు కారం, కిలోకి అరకప్పు కారం పడుతుంది. అది మీ మిరపకాయలను బట్టి. ఇక ఉప్పు కూడా నేను పావు కప్పులో సగం వేసుకున్నాను, చూసుకు అది సరిపోయింది, చూసుకుని వేసుకోండి. ఇది రెండు రోజులు ఊరితే చాలా టేస్ట్ బాగుంటుందండి. పోపు వేసానండి. ఇంకొక మాట, కరేపాకు నేను వెయ్యను, ఎందుకంటే ఆకుల్లో మాయిశ్చర్ ఉంటుంది, తడి చేమ, దానివల్ల పచ్చడి పాడయ్యే అవకాశం ఉంది. సో నేను కరేపాకు వేసుకోను, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, కానీ పాడైపోతే మాత్రం నా తప్పు కాదు, నేను ముందరే చెప్తున్నాను. కరేపాకులో ఖచ్చితంగా మనం ఎంత వేపినా కూడా మాయిశ్చర్ పోదు. ఒక్కొక్కసారి కొన్ని ఆకులు వేగుతాయి, కొన్ని ఆకులు వేగవు. ఆకుల్లో నీళ్లు మీకు అందరికీ తెలిసిందే, ఫోటోసింథసిస్. సో ఆకుల్లో నీళ్లు ఉంటాయి, ఆ నీళ్ళ వల్ల పచ్చడి పాడే అవకాశం ఉందని నేను ఊరగాయల్లో కానీ పచ్చళ్ళలో కానీ కరేపాకు వేయను. నిలవ పచ్చళ్ళల్లో ఇది ఆరు నెలలు నిలవ ఉంటుంది, జాగ్రత్తగా వాడుకుంటే తడి తగలకుండా. Thank you so much.